Please like and subscribe to our channel. కర్మ సిద్ధాంతం ఎలా పనిచేస్తుందో చూడండి. కళ్ళు చెట్టు మీద ఉన్న పండుని చూశాయి. మనసులో ఆశ పుట్టింది. కళ్ళు పండుని తెంపలేవు కదా, అందుకే కాళ్ళు వెళ్ళాయి చెట్టు దగ్గరికి పండుని కొయ్యడానికి. కాళ్ళు పండుని కొయ్యలేవు కాబట్టి చేతులు పండుని కోశాయి. చేతులు పండుని తినలేవు కాబట్టి నోరు తినేసింది. మరి ఆ పండు కడుపులోకి వెళ్ళింది. ఇప్పుడు చూడండి, ఎవరు చూశారో వాళ్ళు వెళ్ళలేదు, ఎవరు వెళ్ళారో వాళ్ళు తెంపలేదు, ఎవరు తెంపారో వాళ్ళు తినలేదు, ఎవరు తిన్నారో వాళ్ళు ఉంచుకోలేదు. ఎందుకంటే అది కడుపులోకి వెళ్ళింది. మరి ఇప్పుడు ఎప్పుడైతే తోటమాలి చూశాడో అప్పుడు దెబ్బలు వీపు మీద పడ్డాయి. పాపం వీపు తప్పేమీ లేదు. కానీ ఎప్పుడైతే దెబ్బలు వీపు మీద పడ్డాయో అప్పుడు కళ్ళ నుండి నీళ్లు వచ్చాయి. కళ్ళ నుండి ఎందుకంటే అందరికంటే ముందు పండుని చూసింది కళ్ళు కాబట్టి. కర్మ సిద్ధాంతం అంటే ఇదే. దేవుడు మనల్ని ఏం చేస్తాడులే అని నలుగురిని మోసం చేసి పది కుటుంబాలను రోడ్డున పడేసి అడ్డదారుల్లో డబ్బు సంపాదించి విర్రవీగేటప్పుడు తెలియదు. చేసిన పాపాలు పండి ఆస్పత్రిలో రోజులు లెక్కబెట్టేటప్పుడు గోడ మీద ఇలా రాసి ఉంటుంది, ఐసియు అని. అంటే అర్థం, నేను నిన్ను చూస్తున్నాను. దేవుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. ఎవరు ఏ కర్మ చేసుకుంటే వారు ఆ కర్మఫలాన్నే తప్పక అనుభవిస్తారు. కాలానికి కర్మలకు జ్ఞాపక శక్తి ఎక్కువ. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. వెయ్యి గోవుల మంద ఒకే చోట ఉన్న దూడ ఖచ్చితంగా తల్లిని వెతుక్కుంటూ తన దగ్గరికి ఎలా వెళ్ళగలదో, మంచి చెడు పుణ్యం పాపం మనం చేసే కర్మఫలాలు కూడా అలానే మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాయి. ఒకరిని నాశనం చేయాలనే దుర్బుద్ధితో ఉన్నవారు చివరకు వాడే నాశనం అయిపోతాడు. ఇదే కర్మ సిద్ధాంతం. బలహీనుడిని బలవంతుడు కొడితే బలవంతుడిని భగవంతుడు కొడతాడు. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఇతరులను నువ్వు ఎంత బాధ పెడతావో నీకు అంతకు మించిన బాధ వస్తుంది. కొంచెం సమయం పడుతుంది అంతే.